రామ్మా, ఏమిటి కాలేజ్ మానేసావట? నువ్వేగా డాక్టర్ అవుదాం అనుకున్నావు. త్రీ ఇయర్స్ అయిపోయింది కదమ్మా, ఇంకెన్నాళ్ళు? లక్ష్మి, లక్ష్మి ఆగు లక్ష్మి, లక్ష్మి,
ఎవరు కావురా నీ డబ్బు?
లక్ష్మి,
ఈ వయసులో పెళ్ళం పిల్లల్ని వదిలేసి ఈ బజార్ దాకా తిరుగుతున్నావు, సిగ్గులేదా? డబ్బిచ్చి పాపం కడిగేసుకుందాం అనుకుంటున్నావా? అడిగేవాడు లేరనుకుంటున్నావా?
లక్ష్మి, లక్ష్మి,
లక్ష్మి,
ఏ పౌరుషం వచ్చిందా? ఈ బజార్ని నీ పెళ్ళం, మా అమ్మేమో నువ్వు ఉంచుకున్నా.
లక్ష్మి,
నువ్వే నోర్మోయ్ ముస్లి.
లక్ష్మి, ఇక చాలు, అందరూ మనల్ని చూస్తున్నారే.
చూడని, అందరికి తెలిసిన బాగుతమే కదా. తండ్రిగా నీకంత బాధ్యత ఉంటే దీన్ని వదిలేసి మాతోటే ఉండు, అంతేగాని ఇలా ఇలా నీళ్ళకోసారి వచ్చి డబ్బిచ్చి వెళ్తుంటే చాలా చండాలంగా ఉంది. ఏమే నీకు మా నాన్న తప్పితే ఇంకేమో దొరకలేదా? కార్తీక్ చెప్పుతో కొడతాను.
యామిని, హాయ్. అబ్బో యామిని, అబ్బో ఎవరు మీ డాడీయా? హే యామిని, ఈ అక్క ఎవరు? మీ మమ్మీయా? మరి ఈ అక్క మీ మమ్మీకి డమ్మీయా? అమ్మో, అంటే మీ డాడీకి ఇద్దరు ఇద్దరు పిల్లలు అన్నమాట. అవ్వా, ఈ మగవాళ్ళందరూ ఇంతే, అస్సలు నమ్మకూడదు. ఇచ్చే మడుపును ఇది దుంప తెగ. Hey Yamini daddy, where are you going? Hey Yamini, నువ్వెంత హాట్ గా ఉంటావు తెలుసా? నేను ముట్టుకుంటే షాక్ లో షేక్ లో కాకుండా అదేదో చపక్ చపకమన్నట్టు తెలుసా? యామిని ఇంకొక్కసారి, ఇంకొక్కసారి యామిని, ఒక్కసారి అమ్మా యామిని.
పై పైకి వస్తున్నావేంటి? రెత్తపోతున్నాడు మరీని.
నేను పర్లేద్దా? యామిని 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 యామిని.
Chakram, నటుడు అనేవాడికి ముఖ్యంగా కావాల్సింది బాధ్యత, క్రమశిక్షణ. ఎన్నో లక్షల మంది మనల్ని రంగస్థలం మీద, తెర మీద చూసి ఆనందపడతారు, నవ్వుతారు, ఏడుస్తారు, ఆలోచిస్తారు, అనుకరిస్తారు. అందుకే సమాజం పైన మనకి బాధ్యత, గౌరవము ఉండాలి. జగమంతా మన కుటుంబం కావాలి. జగమంత కుటుంబం నాదే, ఏకాకి జీవితం నాదే, సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నాదే.
అబ్బబ్బబ్బా, సూపర్ తాతయ్య గారు. ఈ పాట నాకు మొత్తం నేర్పించాలి.
తప్పకుండా రేపే నేర్పుతాను. ఆయన నాకు నిద్ర వస్తుంది, నీకు రావడం లేదా? పెందలాడే పనుకోనాయన.
నా దగ్గర నిద్రపోయేంత టైం లేదు తాతయ్య గారు. జగమంత కుటుంబం నాది, ఆ ఏకాకి జీవితం నాది.
పట్టేసేవే.
నేర్చుకుంటున్నాను తాతయ్య గారు.
కృష్ణ వాసుదేవా.
సార్లైనా చెప్పు, బెడ్రూమ్ లో వాటర్ పెట్టమంటే మాత్రం బెటర్. ఏమా ఎవరు మీరు? అబ్బా అబ్బో అబ్బో అబ్బా అయ్యో రత్నం!
ఏమైంది? అమ్మో దొంగ! దొంగలు దొంగలు దొంగలు!
రాత్రి కాలనీలో దొంగలు పడ్డారంట కదా పాపం, ఎవరింట్లో?
నడికుడి నరహరి నడమంత్రపు సిరి హరిహరి.
అయ్యో పాపం నరహరి కదా.
దాని గురించి చర్చించడానికే కాలనీ వాళ్ళంతా మీటింగ్ పెట్టారు. కొత్త సెక్యూరిటీ గార్డుని పెట్టుకుంటారంట.
సోదర సోదరి మండలారా, ఈ సంవత్సరం మన కాలనీలో దొంగల పట్టం ఇది మూడోసారి. మన పాత సెక్యూరిటీ గార్డు తాగుబోతు సూరిబాబు సరిగ్గా పనిచేయడం వల్ల కొత్త సెక్యూరిటీ గార్డు పెట్టుకోవడం కోసమే ఈ మీటింగ్ పెట్టాం.
అందరి కడుపులు కొట్టి సంపాదించిన సొమ్ము ఉంటదేంటి? ఎట్టా వచ్చిందో అట్టాకే పోద్ది. నాకు ఎప్పుడో తెలుసు.
మాటలు చిన్నగా రాని బుచ్చమ్మ. వెళ్ళం తెచ్చిన కట్టం డబ్బులు వడ్డీకి చెప్పుకు బతికి వాడు నువ్వు ఎదుటి వాళ్ళకి చెబుతున్నావా?
మా పుట్టింటి వాళ్ళకు ఉంది కాబట్టి తెచ్చుకుంటున్నాం. మేమేం కూటి గతి లేని వాళ్ళం కాదు.
మేము ఏం అడుగుతుంటలేదమ్మా, మరి ఎక్కడ కష్టం నిజాయితీగా బతుకుతున్నాం. అడ్డంగా సంపాదించడం మా చేత కాదు.
కాంతం, నువ్వేం సన్నాయి నొక్కులు నొక్కక్కర్లే. నువ్వెవరి గురించి మాట్లాడుతున్నావో నాకు తెలుసు.
ఎవరెవరెలా సంపాదించుకున్నారు కాదు పాయింట్ ఇక్కడ. మనం ప్రతి నెల కలెక్ట్ చేసి బుచ్చిబాబు గారి దగ్గర దాచుకున్నామే, ఆ కాలనీ వెల్ఫేర్ ఫండ్ రిలీజ్ చేస్తే మనం కొత్త సెక్యూరిటీ గార్డు పెట్టుకోవచ్చు.
ఏంటి పెట్టుకునేది? మొన్న బంజారాహిల్స్ లో జరిగింది పేపర్లో చదవరా? దొంగలు సెక్యూరిటీ గార్డుని చంపడం, నష్టపరిహారం మనం ఇవ్వటం. నేను ఒప్పుకోను. అంతెందుకు, రాత్రి బౌళ్ళు పని బాట లేకుండా బేవర్సలు తిరుగుతున్నారుగా, ఈ గాయచ్చుగా కాపలా.
అంటే దొంగలు వచ్చి మమ్మల్ని చంపేసినా పర్వాలేదా?
నేను ఇంత చదువు చదువుకుంది కాలనీలో కాపలా కాయడానికి అనుకున్నావా? అమెరికా
అదేం కుదరదు. ఇవాళ రేపు పంజగుట్ట సెంటర్ లో పబ్ ఓపెన్ చేయాలి.
ఏంటే నువ్వు కన్నా డబ్బులు ఇచ్చావా?
అలా స్నేహపూరిత వాతావరణంలో చర్చలు ముగిశాయి.
అబ్బా, ఆదివారం అమ్మవారు పలకదండి. ఇప్పుడు నరహరి గారికి ఎలాగా బాగా దెబ్బలు తగిలాయంట కదా.
దొంగ దెబ్బలు కదా మరి.
దీపావళి దగ్గర పడిందా?
దీపావళి కాదు కానీ క్రాకర్స్ పేలుతున్నాయి.
ఇప్పుడు ఎవరు కాలుస్తున్నారండి?
మా కాలనీ పిల్లలే ఎవరికో మూడింది ఇయ్యాలి.
ఎవరికో పాపం.
బా!
Help help help! అమ్మా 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 డాడీ! Wow, Harry Potter, little soldiers, Anjali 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 Anjali.
అబ్బా అదిరింది.
ఓకే, ఈవినింగ్ ఇంకా మంచి మ్యాజిక్స్ చేస్తా. Right right, bye.
అభం తప్ప శుభం తెలియని పిల్ల రాక్షసుల్ని మంత్రం పెట్టి స్కూల్కి పంపించావు. మందు తప్ప పాలు తెలియని మంచివాణ్ణి. మరి నాకు
పెనుగొండ, గోల్కొండ, అనకొండ.
అమ్మోరు ఎలా కోపగించిందో.
నీ మనసులోనే ఏదో చెడుందయ్యా.
నా మనసులో మందు తప్ప ఏమీ లేదు Chakram.
అదే చెడు. పోను ఇంకొకసారి ట్రై చేయనా?
వద్దు, రోజుకొక్కసారే గుర్తుంది.
అప్పుడప్పుడు రెండు సార్లు కూడా ట్రై చేయొచ్చు. పిచ్చోడు.
రెండు సార్లు.
మొన్న పద్మారావు ఇంటి గొడవ గురించి వచ్చాడు. ఇవాళ పిల్లల్ని మచ్చిక చేసుకుంటున్నాడు. ఎవడు వీడు?
నాకు ఏదో డౌట్ గా ఉంది.
నాకైతే అనుమానంగా ఉంది.
టంటడాయ్. ఏంటి అంకుల్స్ మీటింగ్ పెట్టారు నా గురించేనా? మామూలుగా అయితే ఒకరికొకరికి పడదు కానీ పక్కోళ్ళు గొడవ అనేసరికి మంచి యూనిటీ. ఇంతకీ నేను ఎవరని మీ డౌట్? యాక్చువల్లీ మాది కడప. సినిమాలో ట్రై చేద్దామని ఇలా తిరుగుతున్నాను అన్నమాట. అక్కయ్యలు
అబ్బా, రోజు ఈ పిల్ల పిశాచాల్ని స్కూల్ బస్ ఎక్కించేసరికి మా తాతలు దిగొచ్చేవారు తెలుసా?
పిల్లలకి భలే మంత్రం వేసావే.
నువ్వు పాటలు కూడా భలే పాడుతున్నావే.
మరీ అంత పొగిడీకండి అక్కయ్యలు, పాడైపోతాను.
నువ్వు భలే మ్యాజిక్లు చేస్తావయ్యా.
చిన్నప్పటి నుంచి అంతే.
అప్పుడప్పుడు మా ఇళ్ళకొస్తే
కాఫీ తాగుతూ
కబుర్లు చెప్పుకోవచ్చు.
రాత్రికి వచ్చేనా? అచ్చి భోజనానికి కళ్ళు పోతాయి. మొన్న
చిలిపి.